Hello guys, myself Anilkumar Seera. Today we will discuss about All India Bar Council ఎగ్జామ్కి కావాల్సిన టిప్స్ మరియు ఫాలో అవ్వాల్సిన టిప్స్ గురించి మనం ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాం. అయితే All India Bar Council exam గురించి చాలామంది భయపడుతూ ఉంటారు. ఎందుకంటే పాస్ పర్సంటేజ్ అంత తక్కువగా ఉంటుంది. Above fifty percentage pass percentage అయితే ఏ ఎగ్జామ్లో కూడా లేదు. అయితే లాస్ట్ టైం కూడా forty eight percentage forty nine percentage మాత్రమే పాస్ పర్సంటేజ్ ఉంది. అందువల్ల చాలామంది భయపడుతూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే ఎగ్జామ్ ఫీజు ఎక్కువగా ఉండడం కూడా ఇంకో కారణం కావచ్చు. అలానే ఇప్పుడు మనం చెప్పిన టిప్స్ అయితే ఫాలో అయితే కనుక ఈజీగా మీరు ఎగ్జామ్ అయితే అటెండ్ చేస్తారు, క్వాలిఫై కూడా అవుతారు. ఈ video All India Bar Council exam యొక్క టిప్స్ గురించి కాబట్టి కొంచెం లెంతీగానే ఉంటుంది. మీరు పెద్ద మనసు చేసుకొని టోటల్గా చూడండి. వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మాత్రమే మెన్షన్ చేస్తాను. అంటే అన్నెసరీ టాపిక్ అయితే ఇందులో ఉంచను. జాగ్రత్తగా మొత్తం టోటల్గా ఈ వీడియోని అయితే చూసేయండి. ఏదైనా ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు ఫస్ట్ చూసుకోవాల్సింది ఏంటంటే ఆ ఎగ్జామ్ యొక్క సిలబస్ని ఖచ్చితంగా చూడాలి, ఖచ్చితంగా చదవాలి. అంటే ఈ బుక్స్ ఉన్నాయని చదివేయడం కాదు, ఆ బుక్స్లో సిలబస్ అసలు ఏం మెన్షన్ చేశారు అంటే మనం ఇప్పుడు బిఎన్ఎస్లో అఫెన్సెస్ గురించి చెప్పారు. అఫెన్సెస్ ఏ అఫెన్సెస్ ఉన్నాయి, ఉమెన్కి సంబంధించిన అఫెన్సెస్ ఎక్కడి నుంచి ఏ చాప్టర్లో ఎక్కడి వరకు మెన్షన్ చేశారు, లేకపోతే ఒక హ్యూమన్ బాడీకి ఆ అఫెన్స్ జరిగితే ఎక్కడి నుంచి ఎక్కడి వరకు మెన్షన్ చేశారు, లేదా ఒక బిఎన్ఎస్ఎస్ చూసుకుంటే ఇన్వెస్టిగేషన్ ఏ ఏ చాప్టర్లో మెన్షన్ చేశారు, ఏ సెక్షన్ నుంచి ఏ సెక్షన్ వరకు మెన్షన్ చేశారు, వన్ సెవెంటీ త్రీ నుంచి వన్ నైంటీ సిక్స్ వరకు మెన్షన్ చేశారా, లేకపోతే ఇంకేదైనా దాంట్లో ఇన్వెస్టిగేషన్ గురించి మెన్షన్ మెన్షన్ చేశారా. లేదా అలా మనకి సిలబస్ పైన అయితే గ్రిప్ ఉండాలి. క్రిమినల్ లాస్ అయినా సరే, సివిల్ లాస్ అయినా సరే సిలబస్ మీద ఖచ్చితంగా గ్రిప్ ఉండాలి. సిలబస్ మీద మీకు కనుక గ్రిప్ ఉంటే టోటల్గా ఏఐబిఐ ఎగ్జామ్ ఈజీగా క్వాలిఫై అవుతారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే సిలబస్ ఇదంతా చూసుకున్న తర్వాత మీరు ఎగ్జామ్ హాల్కి వెళ్ళేటప్పుడు మాకు సిలబస్ అంతా వచ్చు, లేదంటే మాకు బేరెట్లు అన్నీ వచ్చు, మేము ఈజీగా క్వాలిఫై అవ్వగలం అని చెప్పి ఒక హై యాటిట్యూడ్తో మీరు బేరాక్లు క్యారీ చేయకుండా వెళ్ళిపోతే కనుక అది అది మాత్రం ఖచ్చితంగా రాంగ్ డిసిజన్ అనే చెప్పాలి. ఎందుకంటే మీరు మస్ట్ అండ్ షుడ్గా బేరెక్స్ని ఖచ్చితంగా క్యారీ చేయండి. ఇంకోటి ఏంటంటే బేరెక్స్ మాత్రమే క్యారీ చేయండి. నోట్స్ ఇవన్నీ క్యారీ చేస్తే అవి అలౌ చేయరు, బేరెక్స్ మాత్రమే అలౌ చేస్తారు. నెక్స్ట్ ఏంటంటే మీరు ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత మీ నెంబర్ బట్టి మీరు మీ ప్లేస్లో కూర్చున్న తర్వాత మీరు క్రిమినల్ లాస్ని సపరేట్గా, సివిల్ లాస్ని సపరేట్గా ఉంచుకోండి. ఎందుకంటే ఒక ఎగ్జామ్లో మీరు పేపర్ చూసిన తర్వాత మీకు ఏదైనా క్రిమినల్ గురించి అడిగితే క్రిమినల్ లాస్లో ఈజీగా వెతుక్కోవడానికి, సివిల్ గురించి అడిగితే సివిల్ లాస్లో ఈజీగా వెతుక్కోవడానికి చాలా బాగుంటుంది, హెల్ప్ఫుల్గా ఉంటుంది, టైం మేనేజ్మెంట్కి చాలా పనికొస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఎగ్జామ్ హాల్లో అందరూ చేసే తప్పే ఓఎంఆర్ షీట్ని రాంగ్గా బబుల్ చేస్తూ ఉంటారు. ఓఎంఆర్ షీట్ ఎప్పుడు సరే ఖచ్చితంగా రైట్గా బబుల్ చేయాలి. రాంగ్ బబుల్ చేస్తే డిస్క్వాలిఫై అయ్యే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకు ఓఎంఆర్ షీట్ ఇవ్వగానే మీదా కాదా అనే ఓఎంఆర్ షీట్ అనేది చూసుకోవాలి. మీ ఓఎంఆర్ షీట్ తీసుకున్న తర్వాత బబుల్ చేసేటప్పుడు జాగ్రత్తగా బబుల్ చేయండి. ఏదైనా సరే రాంగ్గా బబుల్ చేయొద్దు. ఏదైనా డౌట్ ఉంటే ఇన్విజిలేటర్ని అడగండి, అంతేగాని రాంగ్గా బబుల్ చేయొద్దు. ఎందుకంటే ఓఎంఆర్ షీట్ రాంగ్గా బబుల్ చేయడం వల్ల డిస్క్వాలిఫై అయ్యే అవకాశం ఉంది. అందువల్ల మీరు ఓఎంఆర్ షీట్ జాగ్రత్తగా బబుల్ చేయాలి. ఓఎంఆర్ షీట్ ఎగ్జాంపుల్గా ఎలా ఉంటుందంటే మన Bar Council of India A O M R sheet అయితే ఎలా ఉంటుంది చూసారు కదా, నేను మెన్షన్ చేస్తాను, అక్కడ చూసేయండి. ఇంకోటి ఏంటంటే ఇది కార్బన్ కాపీ.
ఒరిజినల్గా అయితే ఈ కలర్లో ఉంటుంది ఓఎంఆర్ షీట్ అనేది. జాగ్రత్తగా చూసారా, హండ్రెడ్ బిట్స్ ఇలా ఉంటాయి. ఓఎంఆర్ షీట్లో మీకు కావాల్సిన అంటే మీ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత సిగ్నేచర్ సైన్ చేసిన తర్వాత క్వశ్చన్ పేపర్ ఇచ్చేటప్పుడు క్వశ్చన్ పేపర్లో హండ్రెడ్ బిట్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత అయితే క్వశ్చన్స్ ఇప్పుడు ఎలా చూడాలి, క్వశ్చన్స్ ఎలా చూడాలంటే లైన్గానే చూడాలి. ఫస్ట్ క్వశ్చన్ మనకు రాలేదు కదా అని చెప్పి ఒకేసారి జంప్ అయిపోకండి. ఫస్ట్ క్వశ్చన్ రాకపోయినా సరే సెకండ్ క్వశ్చన్కి వెళ్ళండి, లైన్గా చూడండి. ఫస్ట్ క్వశ్చన్ రాకపోయినంత మాత్రం ఏమైపోదు. లైన్గా వెళ్ళిన తర్వాత సెక్షన్ బేస్డ్ క్వశ్చన్స్ అన్ని ఫస్ట్గా ముందు అంటే మనకు బేరాక్లో ఈజీగా సెక్షన్ బేస్డ్ క్వశ్చన్స్ అనేది దొరికేస్తూ ఉంటాయి. వాటిని లైన్గా మొత్తం బబుల్ చేసేయండి. వచ్చిన క్వశ్చన్స్ అన్ని చేసిన తర్వాత వాటిని బబుల్ చేసుకోండి జాగ్రత్తగా. బబుల్ చేసుకున్న తర్వాత కేస్లా టైప్ క్వశ్చన్స్ ఏదైతే ఉన్నాయో వాటిని బబుల్ చేయకుండా ఒక సైడ్కి ఉంచండి. ఎందుకంటే టైం మేనేజ్ చే ముందు వచ్చిన క్వశ్చన్స్ అన్ని చేసుకుని టైం మేనేజ్ చేసుకున్న తర్వాత రాని క్వశ్చన్స్ని అంటే కేస్లా టైప్ క్వశ్చన్స్ని సర్కిల్ చేసుకొని ఒక సైడ్కి ఉంచుకోండి. ఎందుకంటే మొత్తం అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో ఆ సైకి ఆ సర్కిల్ చేసిన క్వశ్చన్స్ అన్నింటినీ ఒక్కసారి చూసుకొని అంటే వాటికి కొంత టైం కేటాయించి చూసుకొని వాటిని కూడా బబుల్ చేసుకోవచ్చు. అయితే సెక్షన్ బేస్డ్ క్వశ్చన్స్లోనే చాలా మార్క్స్ మనకు వచ్చేస్తే కనుక ఈజీగా మనం ఏఐబి అయితే క్వాలిఫై అయిపోవచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే బబుల్ చేసేటప్పుడు జాగ్రత్తగా బబుల్ చేయాలి. ఎందుకంటే ఒక బిట్కి ఫోర్ ఫోర్ బబుల్స్ అయితే ఉంటాయి. ఫోర్ బబుల్స్లో ఒకదాన్ని మాత్రమే పెట్టాలి. అందులో ఎక్స్ట్రా ఏమైనా చూస్ చేసినా మొత్తం ఆ క్వశ్చన్ మొత్తాన్ని కొట్టేస్తారు. అందుకే బబుల్ చేసేటప్పుడు జాగ్రత్తగా బబుల్ చేయాలి. అయితే బబులింగ్ ఎప్పుడు చేయాలి అనేది మనం ఇప్పుడు చూసుకుంటే టైం మేనేజ్మెంట్ చేసుకునే వాళ్ళు బబులింగ్ ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ టైం మేనేజ్ చేసుకోలేము అనుకున్న వాళ్ళు మాత్రం ఒక టెన్ క్వశ్చన్స్ అంటే నేను ఎలా బబుల్ చేసానో చెప్తాను. ఒక టెన్ క్వశ్చన్స్ ఫస్ట్ చూసుకున్నాను. ఫస్ట్ చూసుకొని మళ్ళీ వాటిని రీవెరిఫై చేసుకొని అంటే రాంగా రైట్ అని మళ్ళీ ఒకసారి చూసుకొని క్వశ్చన్స్ చూసుకొని మళ్ళీ వాటిని రీవెరిఫికేషన్ చేసుకొని బబుల్ బబుల్ చేసేయడం. అలా అలా చేసుకుంటే ఇంకా మంచిది. లేదు అంటే మాకు మేము క్లారిటీగా ఉన్నాం, మాకంతా వచ్చు, పర్వాలేదు మేము చూసుకోగలం అనుకుంటే క్వశ్చన్ చూసిన వెంటనే బబుల్ చేసుకుంటే ఇంకా టైం మేనేజ్మెంట్ బాగానే అవుతుంది. లేదు మేము టైం బాగా మేనేజ్ చేసుకోగలం అనుకుంటే మొత్తం క్వశ్చన్స్ అన్ని చూసిన తర్వాత బబులింగ్ చేసుకున్నా సరే పర్వాలేదు. ఎప్పుడు అంటే టైం మేనేజ్ చేసుకున్నప్పుడు. లే ఆ టైం మేనేజ్ చేసుకోలేము అన్నప్పుడు మాత్రం మేము లాస్ట్లో బబుల్ చేస్తాం, మొత్తం అంతా పేపర్ చూసేస్తాం అంటే మాత్రం మీరు చాలా ఇబ్బంది పడిపోతారు. ఎందుకంటే మాకు నేను ఎగ్జామ్ రాసేటప్పుడు ఒక అబ్బాయి మొత్తం పేపర్ అంతా చూసిన తర్వాత లాస్ట్లో బబ్లింగ్ చేసుకుందాం అనుకున్నాడు. కానీ అప్పటికే టైం అయిపోయింది. దాదాపుగా ట్వంటీ బిట్స్ అయితే వదిలేశాడు. మరి అబ్బాయి క్వాలిఫై అయ్యాడో లేదైతే మనకు తెలియదు. అలా జరగకుండా ఉండాలంటే బబ్లింగ్ ముందుగానే చేసుకోవాలి. క్వశ్చన్ చూడడం, దాని ఆన్సర్ చూడడం, రీవెరిఫై చేసుకోవడం, దాని తర్వాత బబ్లింగ్ చేసేయడం, ఇది బెస్ట్ ఆప్షన్. మీకు వచ్చినవి మరియు బేరెక్లో ఉన్నవి మొత్తం అంతా బబుల్ చేసేసిన తర్వాత మిగిలినవి ఏవైతే ఉన్నాయో అంటే కేస్లెస్ టైప్ కానీ మీకు రానివి మీకు బేరెక్లో దొరకనివి కానీ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని పక్కన పెట్టి వాటన్నిటిని ఎలా బబుల్ చేయాలంటే అయితే ఏదో ఒక ఆప్షన్ మాత్రమే ఎంచుకొని అంటే బి అయితే బి, సి అయితే సి, డి అయితే డి, ఏ అయితే ఏ, మొత్తం ఇది మాత్రమే బబుల్ చేయండి. ఎందుకంటే వీటి వల్ల ఎక్కువ మార్క్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకి ఏఐబికి మైనస్ మార్క్ లేదు కాబట్టి ఇలా బబుల్ చేసుకుంటే ఎక్కువ మార్క్స్ వచ్చే అవకాశం ఉంది. లేదు అంటే మీకు టైం ఉంది, కేస్ లాస్ మేము చేయగలమా అనుకుంటే కేస్ లాస్ చదివి జాగ్రత్తగా చేసుకోండి. మన జేసీజే ప్రిపేర్ అయిన వాళ్ళు మాత్రం అయితే ఈజీగా చేస్తారు ఏఐబి ఎగ్జామ్ని. దాని గురించి వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. నిజానికి ఈ వీడియో చేయడానికి వాళ్ళే కారణం. వాళ్ళే జనరల్గా ఎక్కువ భయపడిపోతున్నారు. జేసీజే ప్రిపేర్ అయ్యండి కూడా వాళ్ళు భయపడుతున్నారంటే నాకైతే విచిత్రంగా అనిపించింది. అంటే ఈజీగా తీసుకోకూడదు, ఎగ్జామ్ అలా ఉంటుంది, ఆ ఫియర్ అలా ఉంటుంది. ఎందుకంటే అక్కడ బుక్స్ రిఫర్ చేయాలి, మొత్తం అన్ని చూసుకొని జాగ్రత్తగా రాయాలి, బబుల్ చేయాలి. కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయిన వాళ్ళు అయితే బాగానే బబులింగ్ ఇవన్నీ చేయగలరు. కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వని వాళ్ళు, ఓఎంఆర్ షీట్తో పరిచయం లేని వాళ్ళు అయితే కొంచెం కష్టంగా ఉంటుంది ఎగ్జామ్ అయితే. ఏఐబి టిప్స్ని ఒక సమ్మరీలో చూసుకుంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇంకా టెన్ డేస్ ఉంది కాబట్టి ఏఐబి ఎగ్జామ్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ సిలబస్ని ఈ టెన్ డేస్లో జాగ్రత్తగా చూసుకోండి. సిలబస్తో పాటు ఏ ఏ టాపిక్స్ అంటే ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నింటినీ కవర్ చేయండి. అలానే మెయిన్గా కాన్స్టిట్యూషన్లో ఫండమెంటల్ రైట్స్ కనుక, డిపిఎస్పి కనుక, అలానే ఫండమెంటల్ డ్యూటీస్, అలానే ప్రెసిడెంట్ గురించి, గవర్నర్ గురించి ఈ టాపిక్స్ అయితే కవర్ చేయండి. అలానే case laws, case laws main important ఏంటంటే ఫండమెంటల్ రైట్స్కి సంబంధించిన కేస్ లాస్. ఈ కేస్ లాస్ అన్ని చాలా ఇంపార్టెంట్, అవన్నీ చూసుకోండి. అలానే ఇప్పుడు జనరల్గా మన క్రిమినల్ కానీ సివిల్ కానీ వచ్చేస్తే ఏ ఏ టాపిక్స్ అయితే ఇంపార్టెంటో ప్రాక్టికల్గా కానీ బయట ఇంప్లిమెంట్ చేయడానికి కానీ ఏ ఏ టాపిక్స్ అయితే ఇంపార్టెంటో ఆ టాపిక్స్ అన్ని కవర్ చేసుకోండి ఈ టెన్ డేస్లో. జస్ట్ లైట్గా స్లైట్గా చూసుకొని వెళ్ళిపోతే చాలు. ఎందుకంటే మనం ఎలాగో బేరెక్స్ క్యారీ చేస్తాం కాబట్టి అవి చూసుకుంటే సరిపోద్ది. కాకపోతే కేస్ లాస్ కేస్ లాస్ ఏంటంటే బేరెట్లో ఉండవు కాబట్టి ఇవి మా ఇవి మట్టుగా గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. అలానే కేస్ లాస్తో పాటు కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్స్ కూడా చూసుకుంటే చాలా మంచిది. కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్స్ అంటే ఏ ఇంపార్టెంట్ అమెండ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎప్పుడు వచ్చాయి అనేది ఆ ఇయర్స్ని కొంచెం రాసుకొని గుర్తుపెట్టుకోండి మీరైతే కనుక. ఇవైతే కొంచెం ఇంపార్టెంట్. అలానే ఇప్పుడు సిలబస్ అయిపోయింది. సిలబస్ అయిన తర్వాత ఎగ్జామ్ హాల్కి ఖచ్చితంగా బేరెక్స్ పట్టుకెళ్ళాలి. బేరెక్స్ మాత్రం నెగ్లెక్ట్ చేయొద్దు. నెక్స్ట్ ఓఎంఆర్ షీట్ని మీదా కాదా జాగ్రత్తగా చూసుకోవాలి. బబుల్ చేసేటప్పుడు జాగ్రత్తగా బబుల్ చేయాలి. అలానే క్వశ్చన్ పేపర్ ఇచ్చిన తర్వాత క్వశ్చన్ పేపర్ని వెరిఫై చేసుకోవాలి. క్వశ్చన్ పేపర్ వెరిఫై చేసుకున్న తర్వాత క్వశ్చన్స్ని లైన్గా చేయాలి. లైన్గా చేసి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అంటే మీకు వచ్చిన క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో, ఈజీగా క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో బేరెక్ట్లో దొరికేస్తున్నాయని ఈజీగా ఉన్నవన్నీ చేసేసి కేసులా టైప్స్ క్వశ్చన్స్ అన్నింటినీ కొంచెం సైడ్కి సర్కిల్ చేసుకొని సైడ్కి ఉంచుకోండి. సర్కిల్ తీసుకొని సైడ్కి ఉంచుకున్న తర్వాత మొత్తం ఈజీగా ఉన్న క్వశ్చన్స్ అన్ని చేసిన తర్వాత ఈ కేసులా టైప్స్ క్వశ్చన్స్ మాత్రం ఒకసారి రీడ్ చేసి వాటిని వస్తే కనుక మీరు చేయండి. రాకపోతే కనుక అన్ని క్వశ్చన్స్ అంటే మీరు అన్ని క్వశ్చన్స్ చేసి బబుల్ చేసేసిన తర్వాత రిమైనింగ్ వాటిని ఏదో ఒక ఆప్షన్ మాత్రమే చూస్ చేసుకొని, అంటే ఏ అయితే ఏ, బి అయితే బి, సి అయితే సి, డి అయితే డి, ఈ ఆప్షన్ మాత్రమే చూస్ చేసుకొని లైన్గా బబుల్ చేసుకొని వెళ్ళిపోండి. ఎందుకంటే దీనివలన ఎక్కువ స్కోర్ చేసే అవకాశం ఉంది. మనకి ఎక్కువ స్కోర్ అవసరం లేదు, ఏఐబిలో క్వాలిఫై అయితే సరిపోతుంది. అందువల్ల ఇవన్నీ టిప్స్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి, పాటించండి. A I B qualify marks forty five కదా, ఫార్టీయే కదా అని చెప్పి నెగ్లెక్ట్ చేసి ఫిఫ్టీ బిట్స్ పెట్టి సిక్స్ బిట్స్ పెట్టి మీకు రిమైనింగ్ వదిలేయడం మాత్రం చేయకండి. ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఎందుకంటే మీరు పెట్టిన క్వశ్చన్స్లో అవి రాంగ్ అవ్వచ్చు, రైట్ అవ్వచ్చు. ఒకవేళ ఏఐబి ఆ క్వశ్చన్స్ని తీసేయచ్చు. అలాంటి జరిగితే కనుక మీరు డిస్క్వాలిఫై అవకాశం ఉంది. అందువల్ల టోటల్గా హండ్రెడ్ బిట్స్ మట్టుగా ఖచ్చితంగా బబుల్ చేయండి. ఎందుకంటే మైనస్ మార్క్ ఎలాగో లేదు కాబట్టి మీరు టోటల్గా హండ్రెడ్ బిట్స్ తప్పు చే బబుల్ చేసినంత మాత్రాన తప్పేమీ లేదు.